ఇలా మొదలైపోయింది. ప్రతివాడు ఒక పత్రికా విలేకరే. ఇక ప్రధాన పత్రికలు విలేకరులు, వాడు పాపం పత్రికా రచయితలు ఎంతో అనుభవం ఉంది వాళ్ళందరూ పక్కకెళ్ళిపోయారు, పనికి మాలిన వాళ్ళంతా తయారయ్యారు.
Don Media కు స్వాగతం. మీడియా మాఫియా అరాచకాలు పార్ట్ 6. ప్రతి ఆదివారం ప్రత్యేక కథనాలు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కేంద్రంగా కొందరు మీడియా మాఫియాగా ఏర్పాటు చేస్తున్న దందాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తిని రేపుతున్నాయి. ఆరుగొలను కంకర క్వారీ నిర్వాహకులను మైనింగ్ అధికారులమంటూ బెదిరించి లక్షలు వసూలు చేసిన వ్యవహారంపై అప్పట్లో క్రిమినల్ కేసులు నమోదు కాగా ఆ తర్వాత వారి కాళ్లు పట్టుకుని రాజీ చేసుకున్నారు. ఈ మీడియా మాఫియా కొందరు రియల్ బ్రోకర్లతో కలిసి చాలా మందిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయడమే కాకుండా కొందరు పోలీసు అధికారులను తమ చెప్పు చేతల్లో పెట్టుకుని సెటిల్మెంట్లు కూడా చేస్తూ బాగానే దోచుకుంటున్నారని అంటున్నారు. వెంకటామన్నగూడెం హార్టికల్చర్ యూనివర్సిటీలో కొందరిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయడమే కాకుండా ఒక మహిళా ఉద్యోగిపై వేధింపులకు పాల్పడడంతో అక్కడ ప్రెస్ వారిని నో ఎంట్రన్స్ బోర్డు తగిలించారు. అలాగే జాతీయ విద్యా సంస్థ వారిని కూడా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు డిమాండ్ చేయడంతో అక్కడ కూడా నో ఎంట్రన్స్ బోర్డు వెలసింది. ప్రత్తిపాడులో ఉన్న ఒక పెద్ద ఫ్యాక్టరీ వారిని బెదిరించి నెలవారీ మామూలు వసూలు చేస్తున్నట్లు తెలిసింది. తాడేపల్లిగూడెంలో ఎవరైనా కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలంటే ఈ మీడియా మాఫియా వారికి నెలవారీగా మామూలు సమర్పించుకోవాల్సిందే. అందులో భాగంగా పిప్పర రోడ్లో ఏర్పాటు చేసిన కుర్బానీ బిర్యానీ సెంటర్ వారిని బెదిరించి సర్వం నాకేయడంతో నిర్వాహకులు 20 లక్షలకు పైగా దివాలా తీసి చేతులెత్తేసి వెళ్ళిపోయారు. అలాగే వారు ఒంటరి మహిళలను, కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడుతున్న యువతులను, మహిళలను చాలా తెలివిగా సాయం చేస్తున్నట్లు నటిస్తూ వారిని మాయమాటలతో లోపరుచుకుని వారిని బెదిరించి సర్వనాశనం చేస్తున్నారని సమాచారం. అలాగే పాత్రికేయుడి ముసుగులో పోరబోకు గంజాయి శివ తన తండ్రితో కలిసి లక్షల్లో అప్పులు చేసి ఎగ్గొట్టేయడంతో హౌసింగ్ బోర్డులో కొందరు కట్టేసి చితక తన్నారని అంటున్నారు. అలాగే ఈ తండ్రి కొడుకులు పలువురు వద్ద పెద్ద మొత్తాల్లో అప్పులు చేసి పలువురిని మోసగించడంతో తణుకు పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేసి జైలుకు కూడా పంపారని అంటున్నారు. అలాగే ఆ పొగరంబోకు గంజాయి శివగాడు పేరు మోసిన నేరస్తుడైన గుర్రం వెంకటేశ్వరరావుతో కలిసి దొంగతనాలు చేయడంతో సఖినేటిపల్లి, జంగారెడ్డిగూడెం, సత్తుపల్లి, అశ్వారావుపేట, ఖమ్మం పోలీస్ స్టేషన్లలో క్రిమినల్ కేసులు నమోదైనట్లు, వారి వద్ద లక్షలు విలువ చేసే పంచలోహ విగ్రహాలు, మోటార్ సైకిళ్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారని తెలిసింది. ఈ పోరమోకు గంజాయి శివగాడు మరొకరితో కలిసి తమ ఐడి పార్టీ పోలీసులు అంటూ తాడేపల్లిగూడెం ఆదివారం మార్కెట్లో కొందరు వ్యాపారులను బెదిరించి డబ్బులు వసూలుకు పాల్పడుతుండగా పట్టణ పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేసి జైలుకు కూడా పంపారని తెలిసింది. ఈ మీడియా మాఫియా అరాచకాలు, బ్లాక్మెయిల్ వ్యవహారాలపై రాష్ట్ర స్థాయి పోలీసు ఉన్నతాధికారులు విచారణ జరపాలని పలువురు బాధితులు మొరపెట్టుకుంటున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన డాన్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.